తెలంగాణలో భూకంపం సంభవించే అవకాశాలు ఉన్నట్లు వస్తున్న హెచ్చరికలతో ప్రజలు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. రామగుండం కేంద్రంగా సంభవించే అవకాశాలు ఉన్నట్లు చెబుతున్న ఈ భూకంప తీవ్రత భారీగానే ఉంటుందని Epic earthquake research and analysis సంస్థ అంచనా వేస్తుంది. తమ పరిశోధనల ఆధారంగా తెలంగాణలో రామగుండం సమీపంలో ఈ నెల పదిహేడులోపు భారీ భూకంపం సంభవించే అవకాశాలు ఉన్నాయని, ఆ ప్రకంపనలు వరంగల్, హైదరాబాద్ ప్రాంతాలతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అమరావతి వరకు చేరే అవకాశాలు ఉన్నట్లు చెబుతోంది. అయితే ఎర్త్కేక్ రీసెర్చ్ అండ్ అనాలసిస్ సంస్థ చేసినటువంటి భూకంప హెచ్చరికలను ప్రభుత్వ వర్గాలు కానీ శాస్త్రీయ సంస్థలు కానీ ధృవీకరించడం లేదు. భూకంపాలను ముందస్తుగా అంచనా వేయడం ప్రస్తుత శాస్త్రీయ విధానంలో సాధ్యం కాదని, ఇలాంటి సూచనలు తరచుగా నిర్ధారణకు నోచుకోవని సంబంధిత అధికారులు చెబుతున్నారు. గతంలో ఈ ప్రాంతంలో పలుమార్లు చిన్న చిన్న భూకంపాలు సంభవించినప్పటికీ అదృష్టవశాత్తు అవి ఎలాంటి నష్టం కలిగించలేదని తెలియజేశారు. గత సంవత్సరం డిసెంబర్ మాసంలో ములుగు కేంద్రంగా సంభవించిన భూకంప తీవ్రత రిక్టార్ స్కేల్పై ఐదు పాయింట్ మూడుగా నమోదు అయినప్పటికీ పెద్దగా ప్రమాదం సంభవించలేదని తెలియజేశారు. గోదావరి పరివాహక ప్రాంతం కావడం, బొగ్గుగండ్లకు నిలయంగా ఉండడంతో ఒకవేళ రామగుండం కేంద్రంగా భూకంపం సంభవిస్తే దాని ప్రభావం పెద్దగా ఉండొచ్చని అంచనాలు వేస్తున్నారని, కానీ నిర్ధారణ లేని సమాచారంపై ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదని కేంద్ర ఐఎండీకి సంబంధించినటువంటి అధికారులు చెబుతున్నారని తెలియజేశారు. ఏది ఏమైనప్పటికీ సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతున్నటువంటి భూకంప హెచ్చరికలతో ప్రజలు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారని, పలువురు ఈ ప్రాంతాన్ని వీడి వెళ్లే ఆలోచనలు కూడా చేస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయని, ఈ క్రమంలో భూకంప హెచ్చరికలపై ప్రభుత్వ వర్గాలు స్పష్టమైన ప్రకటనలు చేయాల్సిన అవసరం కనిపిస్తుందని తెలియజేశారు.